Tirupati Janasena అభ్యర్థి ఆరణి శ్రీనివాసుల్ని మార్చే అవకాశం ఉందా? ఉందనే అంటున్నారు అటు జనసేన ఇటు టీడీపీ నాయకులు. కూటమి నేతలంతా ఆరణి అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తుండటంతో అభ్యర్థి మార్పుపై జనసేన జనసేనాని కసరత్తు చేశారా అంటే చేశారనే ప్రచారమే జరుగుతోంది. కూటమి అభ్యర్థుల్లో ఐదు సీట్లు మారుస్తారని ప్రచారం జరుగుతోంది. తాజాగా చంద్రబాబు గారి నివాసంలో ఎన్డీఏ కూటమి నేతల భేటీ తర్వాత భేటీలో Janasena chief Pawan Kalyan, B J P A P chief Purandeswari, Nara Lokesh కూడా పాల్గొన్నారు. నారా లోకేష్ అంటే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి. ఈ సమావేశంలో ఐదు సీట్ల అభ్యర్థుల మార్పుపై చర్చించారని, అందులో భాగంగా tirupati అభ్యర్థి మార్పుపై చర్చ జరిగినట్టుగాను తెలుస్తోంది. tirupati అభ్యర్థిగా ప్రకటించిన ఆరణి శ్రీనివాసులు పెద్దగా ఎవరికీ తెలియదనే ఒక ప్రచారాన్ని section of Janasena T D P leaders తెర మీదకు తీసుకొచ్చారు. స్థానికేతరుడికి టికెట్ ఇవ్వటాన్ని మొదటి నుంచి కూడా కూటమి నేతలు వ్యతిరేకిస్తున్నారనే ప్రచారం కూడా జరిగింది. అసలు విషయం ఏంటంటే స్థానిక స్థానికుల్లో ఎవరికి టికెట్ ఇచ్చినా కలిసి పనిచేస్తామని చెప్తుండటంతో జనసేనానిపై స్థానిక నేతల ఒత్తిడి ఫలించనుందా అనే చర్చ జరిగిన నేపథ్యంలో మొత్తానికి ఏంటంటే ఆ డిమాండ్కి పవన్ కళ్యాణ్ గారు ఈల్డ్ అయినట్టు తెలుస్తోంది. tirupati కూటమి నేతల ఫీడ్బ్యాక్ మేరకు స్థానికులకు అవకాశం ఇవ్వాలని పవన్ నిర్ణయం తీసుకున్నారని, ఆ మేరకు కిరణ్ రాయల్ పేరు పరిశీలనలో ఉందని కూడా ప్రచారం జరిగింది. సో ఈ నేపథ్యంలో tirupati లో కిరణ్ రాయల్ గెలుపునకు అవకాశం ఉంటుందని, ఆయన అభ్యర్థిత్వం వైపు మొగ్గు చూపే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. పవన్కు మొదటి నుంచి కిరణ్ రాయల్ ప్రధాన మద్దతుదారుడిగా ఉన్న విషయం తెలిసిందే. ఇటీవల పోతిన మహేష్ పవన్ టార్గెట్గా చేసిన వ్యాఖ్యలకు కిరణ్ రాయల్ తనదైన శైలిలో సమాధానం ఇచ్చారు. గత కొన్నాళ్ళుగా పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్న కిరణ్ రాయల్ని tirupati అభ్యర్థిగా ప్రకటిస్తున్న జనసేన వర్గాల బోగట్టా. ఇవన్నీ బాగానే ఉన్నాయి. కిరణ్ రాయల్ని ప్రకటిస్తే మరి డాక్టర్ హరిప్రసాద్ ఏం మాట్లాడతారు? అలాగే ఈ టికెట్ ఆశిస్తున్న మిగిలిన జనసేన నాయకులు ఏం మాట్లాడతారు? టీడీపీ కూడా గుర్రుగానే ఉంది, మా టికెట్ కదా కిరణ్, ఇప్పుడు మన ఆరణి శ్రీనివాసులు తీసుకెళ్ళినా లేకపోతే ఇంకా ఈయన కిరణ్ రాయల్ తీసుకున్నా. ఇది కాక కూటమిలో మొత్తం ఐదుగురు అభ్యర్థులు అంటే మిగిలిన ఐదు ఏంటి అంటే జరుగుతున్న ప్రచారం ప్రకారం ఒకటి ఉండి రామరాజు గారిని తీసి మరి తప్పించి తీసి అంటే పక్కకి తప్పించి రఘురామకృష్ణరాజు, అలాగే మన అనపర్తి సీట్లో బీజేపీ అభ్యర్థి బలహీనంగా ఉన్నారు కాబట్టి ఆయన్ని తొలగించి మరి మళ్ళీ నల్లమల్లి రామకృష్ణారెడ్డి గారు టీడీపీ ఆయనకే అవకాశం ఇస్తారా? సో ఇంకా రెండు మూడు స్థానాలు ఏంటి? గుంటూరు వెస్ట్, గుంటూరు వెస్ట్లో కూడా ఇదే ప్రచారం జరుగుతుంది. డాక్టర్ మాధవి అని బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళకి ముందర టికెట్ ఇచ్చినప్పటికీ ఆమె ఆర్థిక స్తోమత అంతంత మాత్రమే, అనే ప్రచారం కారణంగా ఆమెను తప్పించి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి ఆ సీటు కేటాయించే అవకాశం, లేదా జ ప్రజారాజ్యం స్థాపించినప్పుడు చాలా కీలక భూమిక పోషించిన ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి, రిటైర్డ్ సీనియర్ ఎస్ఐ అధికారికి ఆ సీట్ కేటాయించే అవకాశం కూడా ఉన్నట్టు ప్రచారంలో ఉంది. సో ఇన్ఫ్యాక్ట్ డాక్టర్ మాధవి భర్త ఆయన కమ్మ సామాజిక వర్గం. సో ఆ రకంగా కమ్మ బీసీ సీట్లు కాంబినేషన్లో రావచ్చునని అనుకున్నారు. కానీ మొత్తానికి ఆ ఆర్థిక స్తోమత అంతంత మాత్రంగా ఉండటం, అవతల విడదల రజనీని కౌంటర్ చేయలేకపోవటం అనే ప్రధాన కారణాల రీత్యా ఈ మార్పు అనివార్యమని చంద్రబాబు కన్వీ ఆమెను కన్విన్స్ చేసే ప్రయత్నాన్ని స్థానిక టీడీపీ నాయకులకు అప్పచెప్పారు. ఇది కాక ఆల్రెడీ అక్కడి నుంచి జనసేన కూడా కంటెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ అటు ఇటు అయితే జనసేనకు ఆ టికెట్ దక్కినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. సో అట్లా గుంటూరు వెస్ట్ అయింది. అండ్ ఈ ఇంకా అనపర్తి అండ్ అనపర్తితో పాటు ఉండి, ఇక ఇప్పుడు tirupati, ఇక ఇంకొక నియోజకవర్గం అది ఏంటి అనేది దాని మీద ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఒకవేళ విజయవాడ వెస్ట్కి సంబంధించి బీజేపీ ఏమన్నా పునరాలోచనలో ఉంటుందా, సుజనా చౌదరి అక్కడ కాకుండా ఇంకా వేరే చోటికి ఆయన్ని షిఫ్ట్ చేసే అవకాశం ఉందా అనే ఆలోచనలు కూడా ఉన్నట్టు సమాచారం. ఒక పక్క ఈ రకమైన ఎక్సర్సైజ్ జరుగుతుంటే మరి వైసీపీ ఊరుకుంటుందా? వైసీపీ కూడా రకరకాల ఎత్తుగడలు వ్యూహాలతోటి ముందరకు వస్తుంది. అండ్ రెండోది, వాలంటీర్లకు సంబంధించి చంద్రబాబు చేసిన ప్రకటన దరిమిలా వైసీపీ టోన్లో కొంత వణుకు వచ్చినట్టు గుంటూరు నుంచి, తాడేపల్లి నుంచి అందుతున్న సమాచారం. దానికి విరుగుడు ఏం చేయాలి? చంద్రబాబు వేసిన తంత్రానికి విరుగుడు ఏం చేయాలంటే, ఆయన డెబ్బై ఐదేళ్ల రాజకీయ నాయకుడు, నలభై ఐదేళ్ల కేవలం అచ్చంగా పాలిటిక్స్లో ఉన్న చంద్రబాబు ఎత్తుగడలకి వైసీపీ దగ్గర విరుగుడు ఉందా అంటే లేదనే చెబుతున్నారు. పవన్ కళ్యాణ్ దీనికి తోడు అగ్నికి వాయువు తోడైనట్టు చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ తోడుగా ఉండటం కూడా వైసీపీ స్పీడ్కి బ్రేకులు పడుతున్న పరిస్థితి ప్రత్యేకించి గుంటూరు, కృష్ణా జిల్లాలలో కనిపిస్తుంది. ఇదే జరిగితే ఒకవేళ ఐదు చోట్ల అభ్యర్థులు మారిస్తే ఖచ్చితంగా వైసీపీకి సుమ్ము సుర్రే tirupati లోను, గుంటూరు వెస్ట్లోను, అలాగే అండ్ గుంటూరు వెస్ట్ కాకుండా విజయ గుంటూరు వెస్ట్, విజయవాడ వెస్ట్, అలాగే అనపర్తి, ఇంకా ఐదో సీటు ఏంటి అనేది చూడాలి. ఏదైనా వెస్ట్ వైసీపీకి బెస్ట్లా కనిపించట్లేదు. ఎక్కడ ఏ పశ్చిమ నియోజకవర్గం అయినా వాళ్ళకి వైసీపీ పశ్చిమ వైసీపీకి పశ్చిమమిరపకాయ కొరికితే నోటికి ఎంత కారం తగులుతుందో, ఘాటు తగులుతుందో, నాలుక మండుతుందో వైసీపీ కూడా అదే పరిస్థితి అనేది అర్థమవుతుంది. గుంటూరు వెస్టు తిరకాసే, విజయవాడ వెస్టు తిరకాసే. ఒకవేళ అనూహ్యంగా విజయవాడ వెస్ట్కి చిట్ట చివరి నిమిషంలో బీఫామ్ పోతిన మహేష్కి ఇచ్చిన పోతిన మహేష్కున్న క్యాలిబర్ ఎంత అనే దాని మీద వైసీపీకి ఉన్న లెక్కలు వైసీపీకి ఉన్నాయి. అలాగని అక్కడ వైసీపీకి ఉన్న పట్టుని కూడా మనం తగ్గ తక్కువ అంచనా వేయడానికి లేదు. వెల్లంపల్లి శ్రీనివాస్కి సెట్ ఆఫ్ ఓటర్స్ ఉన్నారు. ఆయన జాగ్రత్తగా మెనోవర్ చేయగలిగితే, మేనేజ్ చేయగలిగితే ఆ ఓటు పోతిన మహేష్కి ట్రాన్స్ఫర్ చేయించవచ్చు. బట్ పోతిన మహేష్కి వెల్లంపల్లి శ్రీనివాస్ మద్దతు ఇస్తారా? ఎందుకంటే వైసీపీలో ఉన్నప్పుడు వైసీపీలో ఉన్న వెల్లంపల్లి శ్రీని టార్గెట్ చేసుకుని ఆయన మంత్రిగా ఉన్నప్పుడు, దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మరి పోతిన మహేష్ చేసిన వ్యాఖ్యలు, ఆరోపణలు ఇవన్నీ కూడా ఆయన గుర్తుపెట్టుకుంటాడుగా. పాత కక్షలు గుర్తునే పోవుగా, ఎలక్షన్స్ అప్పుడేగా తీర్చుకునేది. సో వెల్లంపల్లి శ్రీనివాస్ ఎంతవరకు నిలబడతాడు అనే దాని మీద వైసీపీ ప్రస్తుతం ఒక అంచనాకు వచ్చే ప్రయత్నం చేస్తుంది. వెల్లంపల్లి శ్రీనివాస్ సంపూర్ణ మద్దతు ఇస్తే గనక సంపూర్ణ మద్దతు ఇస్తే గనక అవకాశం ఉంది, పోతిన మహేష్ కి గెలుపునకి అవకాశం ఉందనే భావన అనిపిస్తుంది. అంటే ఈ క్రమంలో మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఎలా పోవాలి? జనసేన అయితే చాలా క్యాలిక్యులేటెడ్గా వెళ్తుంది. తనకు బలం ఉన్న చోట ఎట్టి పరిస్థితుల్లో తన బలాన్ని నిరూపించుకోవడం, తెలుగుదేశం ఓటు కంప్లీట్గా ట్రాన్స్ఫర్ అయ్యే కార్యక్రమం దీని మీద దృష్టి పెట్టింది. ఇదివరకు అట్లాగా తెలుగుదేశం ఏదైనా నాటకాలు ఆడటానికి అయితే పరిస్థితి లేదు. తాను అనుకున్న ఇరవై ఒక్క సీట్లలో కనీసం పద్దెనిమిది సీట్లు గెలవాలనేది గట్టి సంకల్పంతో పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఆయన పిఠాపురంతో పాటు అంతే ప్రెస్టీజియస్గా మిగిలిన అన్ని సెగ్మెంట్స్ని ఆయన పరిగణలోకి తీసుకొని చూస్తున్నారు అనేది మనకు అందుతున్న సమాచారం. సో చూడాలి ఏం జరుగుతుందో. tirupati అభ్యర్థి మారిస్తే రాయలసీమలో జనసేన ఈక్వేషన్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది రేపు చూద్దాం.